హాయ్ అండి, నేను మీ yoganannd martial arts coach. ఈరోజు మనం మంచి ఫైట్ చేయబోతున్నాం. రెడీగా ఉన్నారా మీరు? ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పిన సబ్జెక్ట్ అంతా ఈరోజు మనం ఫైట్ చేయబోతున్నాం. ఫైట్ 2 టైప్స్ ఆఫ్ fights ఉంటాయి. ఆ ఫైట్ ఏంటనేది ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, దీన్ని మీరు రెగ్యులర్ కంటిన్యూ చేయండి, మీరు చాలా మంచి గొప్ప ఫైటర్స్ అవుతారు. Okay, thank you. మా గురువులకి, మా సీనియర్స్కి, ఆల్ స్టైల్ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్స్కి ఈరోజు మనం చేయబోయే ఫైట్ 2 టైప్స్ ఆఫ్ fights ఉంటాయని చెప్పాను కదా. ఒకటి పాయింట్ సిస్టమ్ ఫైట్, అన్నీ కూడా ఇప్పుడు టోర్నమెంట్స్లో వాడే ఫైట్ అంతా కూడా పాయింట్ సిస్టమ్ ఫైట్. ఒకటి ఫుల్ కాంటాక్ట్ నాకౌట్ ఫైట్ అంటారు దాన్ని. నాకౌట్ ఫైట్కి పాయింట్స్ ఏమి ఉండవు, స్టార్ట్ అండ్ అంతే. కానీ పాయింట్ సిస్టమ్ ఫైట్లో వచ్చి ప్రతి పాయింట్ పంచి కొట్టినా, పంచ్ స్టమక్లో కొట్టినా, ఫేస్ కొట్టినా, ఎక్కడ కొట్టినా కానీ దానికి కొన్ని పాయింట్ డిక్లేర్ చేస్తారు. చేసి దాన్ని బట్టి ఛాంపియన్షిప్ అనేది మనకి ఏ ప్లేస్ వచ్చిందనేది దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. So point system fight, full contact, knockout system fight, ఈ రెండు ఉంటాయి. పాయింట్ సిస్టమ్ ఫైట్ అంటే రెగ్యులర్గా అన్ని ఇన్స్టిట్యూట్లో నేర్పుతారు, నో ప్రాబ్లం. ఈ నాకౌట్ సిస్టమ్ ఫైట్ అనేది ఎవరు నేర్పరు, ఓకేనా? ఇది బాగా ఓల్డ్ మాస్టర్స్ అన్న. ఈ నాకౌట్ స్టైల్ ఫైట్ అనేది ఇది training ఎక్కడ ఎవరు వెరీ రేర్. అందుగురించి దీనికోసం నేను పర్టికులర్ మీకు మీ training ఇస్తున్నాను. పాయింట్ సిస్టమ్ ఫైట్ అంటే ఏ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళినా కానీ ఇస్తారు, నో ప్రాబ్లం. ఇది చాలా రేర్ అండ్ టిపికల్ ఫైట్, అంత డేంజర్ కూడా. ఓకేనా? ఇది ఏం చూద్దాం. ఇప్పుడు పాయింట్ సిస్టమ్ ఫైట్లో వచ్చేవాటికి మనం టోర్నమెంట్లో ఫైట్ ఇంజూర్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషిని ఇంజూర్ చేయకూడదు. పంచ్ అండ్ బ్యాక్, దాని గ్లౌజులు ఉంటాయి, సేఫ్టీ అంటే full safety, body full safety ఉంటుంది. దీనికి అలా సేఫ్టీ ఏమి ఉండదు. ఫైట్లో దిగితే కాళ్ళు వాసిపోయే, మాకు బ్లడ్లు వచ్చాయి అనేసి కొట్టుకుంటూ ఉండడం అంటే నిజ జీవితంలో ఫైట్ చేసేటప్పుడు మనిషి కూడా అలాగే ఉండాలి. దెబ్బ తగిలిందని అమ్మో అమ్మో అయ్యో అని చెప్పి లేవకూడదు, కాలు వాసిపోయిందని చెప్పి ఫీల్ అయిపోకూడదు. అలా చేస్తే నిజ జీవితంలో ఫైట్లు మనం చేయలేము. సో మీరు మంచి ఫైటర్ అవ్వాలంటే కనుక మాకైతే మా గురువుగారు వాళ్ళు ఫైట్ చేసి ఎండ్ చేయాల్సింది అంతే. మధ్యలో వదిలేస్తే వాళ్ళని ఇంకా రెండు బీగుతారు ఆయన. ఓకేనా? దానికన్నా మనం ఫైట్ చేయడం బెటర్ అని చెప్పేసి అని అలా ఉండేది. ఫైట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. రెడీగా ఉండండి మీరు, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఓకే, ఈరోజు ఫైట్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మా విజయ్ వస్తాడు, మా లేకే అందరూ వస్తున్నారు. సో రెడీగా ఉండండి, జాగ్రత్తగా మీరు కీన్గా అబ్జర్వ్ చేయండి. రెండు ఫైట్లు డిఫరెన్స్ చెప్తాను, చెప్పి అందులో మెయిన్ ఫైట్ మాత్రం మీకు కంటిన్యూ చేస్తాను. మీకు డిఫరెన్స్ తెలియాలి. ఈ థియరీ మీకు తెలిస్తేనే రేపు మీ ఫైట్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది, లేకపోతే మీరు కన్ఫ్యూజ్ అవుతారని నేను ఇంత థియరీ చెప్పాల్సి వస్తుంది. ఓకేనా? థియరీ కదా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ థియరీ చూస్తేనే మీరు దాన్ని అప్లై చేయడం ఈజీ ఉంటుంది, లేకపోతే చేయలేరు. రెడీ విజయ్?
సపోజ్ పాయింట్ సిస్టమ్ ఫైట్ అంటే టోర్నమెంట్లు ఇప్పుడు జరిగే fights అన్నీ కూడా ఎలా ఉంటుందంటే సేఫ్టీ fights. చూడండి, ఇక్కడ అపోనెంట్ ఇద్దరు ఉన్నాం కదా, ఇక్కడ ఇద్దరు జడ్జెస్ ఉంటారు, టోర్నమెంట్ జడ్జెస్ ఉంటారు. అది కూడా ఒకసారి మీ వీడియో పెడతాను, టోర్నమెంట్ ఫైట్ ఎలా ఉంటుంది అనేది. నెక్స్ట్ టోర్నమెంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి టోర్నమెంట్స్. అలాగే మాది ఇంటర్నేషనల్ టోర్నమెంట్ కూడా ఉంది ఫ్యూచర్లో. రేపు జనవరిలోనే ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఉంది, షోటఖాన్ది, చాలా ప్రెస్టీజియస్గా జరుగుతుంది అది. సో అది కూడా చేసే ప్రయత్నం చేస్తాను. ఈ లోపలనే మంచి ఫైట్ పెడతాను మీకు. సపోజ్ ఇప్పుడు టోర్నమెంట్ fights ఎలా ఉంటాయంటే ఆపోనెంట్ ఉన్నాం కదా, ఆపోనెంట్ ఉంటారు, ఇక్కడ జడ్జెస్ ఉంటారు, ఇద్దరు జడ్జెస్ ఉంటారు. ఆ జడ్జి హ్యాండ్ డిస్టెన్స్ చెక్ చేసుకుంటారు అన్నమాట. అంటే ఈ మాత్రం వస్తుంది. ఇక్కడ నుంచి జడ్జ్ కాషన్ ఇస్తారు మాకు, ఓకేనా. ఇక్కడ నుంచి ఓకే ఓకే. ఇప్పుడు ఏం చేశారు చూసారా, హెడ్ డౌన్ చేశారు కదా. హెడ్ డౌన్ చేసేప్పుడు మనం మామూలుగా చేసేటప్పుడు హెడ్ డౌన్ చేస్తాం, గురువు పాదాలకు చూసుకుంటూ హోస్ట్ చేయాలి. అదే మనం ఫైట్ చేసేటప్పుడు హెడ్ టు హెడ్ చేయాలి, ఓకేనా. హెడ్ ఫేస్ టు ఫేస్ చూసుకుంటూ ఫైట్ చేయాలి, ఓకే. ఇక్కడ నుంచి అస్మిక్, ఓకే. మన ఇష్టం, ఈ స్టాన్స్ మనం ఏ స్టాన్స్ అయినా తీసుకోవచ్చు, ఓకే. నేను వచ్చి హ్యాండ్ పొజిషన్ తీసుకున్నాను, విజయ్ నీ ఇష్టం ఎలా అయినా తీసుకో. ఇప్పుడు చూడండి ఫైట్ ఇక్కడ అజ్మీర్ అంటే ఇంకా స్టార్ట్, ఇక ఫైట్ స్టార్ట్ అయిపోయింది. విజయ్ కమాన్ పంచ్, ఓకే. నేను బ్లాక్ చేశాను కదా, బ్లాక్ చేశాను కాబట్టి నో ప్రాబ్లం. బ్లాక్ చేసి పంచ్ చేస్తే ఇక్కడ 1 పాయింట్. ఈ 1 పాయింట్ వచ్చినప్పుడు మా జడ్జెస్ లిఫ్ట్ పైకి లేపి వాళ్ళు అక్కడ ఒక పాయింట్ అనౌన్స్ చేస్తారు. స్టమక్లో కొడితే పంచ్ 1 పాయింట్, కిక్స్ ఫేస్ కొడితే 2 పాయింట్స్, కిక్ మిడ్లో కొడితే 2 పాయింట్స్, అలాగా ఒక మనం వాడేది. అంటే ఈ పాయింట్ సిస్టమ్ ఫైట్లో ఓన్లీ హ్యాండ్స్ వచ్చి ఓన్లీ పంచ్ మాత్రం వాడతాం, కిక్స్ వచ్చి ఒక 3-4 కిక్స్ మాత్రం వాడగలుగుతాం, ఓకే. అంతమించి మనం వాడటానికి ఏముండదు స్పోర్ట్స్లో. అదే ఫుల్ కాంటాక్ట్ నాకౌట్ ఫైట్లోకి వచ్చే వాటికి మొత్తం హ్యాండ్స్లో అన్ని రకాలు వాడచ్చు. అది మళ్ళీ చెప్తాను మీకు డిఫరెన్స్, ఓకేనా విజయ్? ఓకే, చూస్తారు కదా, ఇది పాయింట్ సిస్టమ్ ఫైట్ అంటే ఎలా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. అలాగే ఓకే విజయ్, దా నువ్వు అక్కడి నుంచో విజయ్. అలాగే చూడండి, సపోజు రిలీజన్స్ ఇక్కడ ఏం చేస్తామంటే ఇప్పుడు కిక్ డిఫరెన్స్ చూపిస్తాను, ఓకే. స్టమక్ కిక్, మైగారి కిక్ అండ్ బ్యాక్. దీనికి తగిలితే 2 పాయింట్స్ ఇస్తారు, ఓకే. మనం అందుకని ప్రతి ఒక్కటి డిఫెన్స్ చేసుకోవాలి. తగిలిందంటే మనకి ఇంజూరీ అవుతుంది కదా, ఇంజూరీ అవుతే మనం ఏం చేయలేం. సో తగిలితే 2 పాయింట్స్ ఇక్కడ స్టమక్లో తగిలితే. అదే సపోజు మాష్ గారి, ఓకే కమాన్, ఫేస్ కదా, హెడ్ టచ్ చేసి కొట్టింది కదా, హెడ్కి ఇక్కడ ఎక్కడ టచ్ అయినా కానీ 3 పాయింట్స్.
రైట్? ఇది 3 పాయింట్స్, 2 పాయింట్, 1 పాయింట్ ఇలా డిక్లేర్ చేసి 3 మినిట్స్లో ఎవరికి ఎక్కువ పాయింట్లు వస్తే వాళ్ళు చేస్తారు. దీంట్లో మరి డిస్క్వాలిఫై కూడా ఉంటుంది. సపోజ్ నేను కొట్టుకుంటూ తీసుకెళ్ళిపోయాను అనుకోండి ఆపోనెంట్ని, తను ఒక బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ కానీ క్రాస్ చేస్తే తనకి ఆఫ్ కట్ చేస్తే మనకు హాఫ్ పాయింట్లు వేస్తుంటారు. అలాగా అలా కూడా మనం విన్ చేస్తారు. సో చాలా బాగుంటుంది అదొకటి. ఓకే, హస్ మీకు ఫుల్ ఇది పాయింట్ సిస్టమ్ ఫైట్ చెప్పాను కదా, అది పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చేయబోయే ఫైట్ అసలైన సిసలైన ఫైట్. ఇది చాలా old art martial art fight ఇది. ఓకేనా? దాని నుంచి డెవలప్ చేసింది ఈ సేఫ్టీగా పాయింట్ సిస్టమ్ ఫైట్ అనేది. ఎందుకంటే ఎక్కువ ఇంజురీస్ కాకూడదు టోర్నమెంట్లో అనేది దానికోసం అని చెప్పేసి దీంట్లో కొన్ని మాత్రం పెట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టి ఇక్కడ కొట్టాలి అక్కడ కొట్టాలి అని చెప్పి కొన్ని రూల్స్ పెట్టారు. అది చేసింది ఇది స్పోర్ట్స్ ఫైట్. ఓకే, అది పక్కన పెట్టేయండి, అది ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎక్కడైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం చేద్దాం. విజయ్ దా విజయ్, చూడండి ఈ స్పోర్ట్స్ ఫైట్లో ఒకసారి మీకు ఆల్రెడీ ఒక వీడియోలో మా గురువుగారు మిత్రం చేసి చూపించాం కదా, మా మాస్టర్తో నేను ఓ ఫైట్ చేస్తాం. ఇప్పుడు మీ బేసిక్ నుంచి చెప్తున్నాను. ఓకే, ఇది జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడు దాకా చూసిన వీడియోస్ అన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. ఎందుకంటే అవన్నీ దీంట్లో మనం చేయబోతున్నాం ఈరోజు. ఇది వచ్చేప్పటికి హ్యాండ్ డిస్టెన్స్ తీసుకోవాలి. ఇక్కడ రూల్ మారిపోద్ది. హ్యాండ్ డిస్టెన్స్ తీసుకుని యాక్చువల్గా ఏంటంటే స్టెప్ పెట్టినా సరే ఒక స్టెప్ వేయాలి. ఎక్కువ స్టెప్ వేయడానికి వాళ్ళు మాకు అవకాశం ఇచ్చేవాళ్ళు కదా. ఓన్లీ వన్ స్టెప్పే. ముందుకెళ్ళినా వెనక ముందుకు మన ఇష్టం వెళ్ళిపోవచ్చు. మనం ముందుకెళ్ళినప్పుడు ఆపోనెంట్ కూడా ఇంకో 2-3 స్టెప్లు వెనక్కి వేస్తుందిగా, తను వేయడు. తను మనం ముందుకు వేయనేవాడు. తను మనం ముందుకు ఇటు వరకు వస్తే మనం ముందుకు చాలా బాగుంటాడు practice. One step okay Vijay has okay కమా. చూడండి ఫైట్ ఎప్పుడు కూడా ఇదే క్లోజ్ డిస్టెన్స్లో జరుగుద్ది. నెక్స్ట్ ఇప్పుడు ఈ అబ్బాయి ఈ తన రైట్ లెగ్ ముందుకు వేసుకున్నాడు కదా, నేను కూడా రైట్ లెగ్ ముందుకు వచ్చినప్పుడే ఈ ఇలా ఉంటుంది. లేకపోతే ఇలా ఉంటే ఫైట్ జరగదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఫైట్ చక్కగా చేయాలి అనుకుంటే కనుక లెగ్ టు లెగ్ ఇలా ఉండకూడదు. ఈ డైరెక్షన్లో ఉన్నప్పుడు మాత్రం అవుద్ది. అంటే తన రైట్ లెగ్ బ్యాక్ ఉండాలి, నా రైట్ లెగ్ బ్యాక్ ఉండాలి. ఉన్నప్పుడు మాత్రం ఏమవుద్ది, ఈ ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది, ఇలా వస్తుంది. ఓకేనా? దీన్ని బట్టి దృష్టిలో పెట్టుకుని మీరు ఫైట్ చేయాలి. చూడండి ఈ క్లోజ్డ్ ఫైట్ ఇది, అదే ఎప్పుడు కూడా చాలా క్లోజ్ డిస్టెన్స్లో మనం ఫైట్ చేయగలుగుతాం ఇది. ఓకే, ఇది దీన్ని ఏం చేస్తామంటే సపోజ్ విజయ్ నువ్వు దిగు, నువ్వు అలాగే ఉండు. ఓకే, ఇప్పుడు చూడండి దీన్ని ఎలా చేస్తామంటే మనం మీరు సబ్జెక్ట్ practice చేసిన తర్వాత మీరు పొజిషన్ ఎలా ఉండొచ్చు, ఎలా పంచ్. ఓకే ఓకే, నాకు డిస్టెన్స్ తను ఏం చేశాడు, తను చేయి పొడుగు కదా, నేను ఎక్కడ ఉన్నా కానీ నన్ను ఈజీగా కమాన్. ఓకే చూడండి నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి తను నన్ను అక్కడే సేమ్ పొజిషన్ నుంచి నన్ను పంచ్ చేసాడు. అదే మేము దూరంగా ఉన్నామంటే తను కంపల్సరీగా ఒక స్టాన్స్ ముందుకేసుకుని పంచ్ చేస్తుంది. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, డిస్టెన్స్ని బట్టి మనం. ఓకే, సపోజ్ ఇప్పుడు ఎక్కడే ఉన్నా కొట్టాడు కదా, ఓకే కమాన్ విజయ్.
ఓకే, నేను ఇక్కడ ఏం చేస్తాను, వన్ హ్యాండ్తో డిఫెన్స్ చేస్తాను, సెకండ్ హ్యాండ్తో పంచ్ చేస్తాను. ఇక్కడ నుంచి నాకు సరిపోయింది, డిస్టెన్స్ సరిపోయింది. ఒకవేళ నాకు సరిపోలేదంటే నేను ముందుకెళ్ళి పంచ్ కానీ కిక్ చేంజ్ చేస్తూ ఉంటుంది. డిఫెన్స్ అండ్ అటాక్ రెండు ఒకేసారి చేయగలగాలి, గుర్తుపెట్టుకోండి. నాకౌట్లో ఎప్పుడు కూడా come on Vijay, come on punch. Okay, defence and attack, nice. ఇప్పుడు ఈ పంచ్ అనేది రెండు ఫైట్లు కూడా కామన్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం చేసే ఇంకేది ఉండదు. ఇక్కడ నుంచి మళ్ళీ మారిపోతుంది చూడండి. కమాన్ పంచ్, ఛాన్స్ బెస్ట్. మీ ఛాన్స్ బెస్ట్ చెప్పాను కదా. ఓకే, దాన్ని ఏం చేస్తాం, ఇక్కడ నుంచి సపోజ్ ఇలా chance best. Okay, elbow slash. Okay, 3 మూమెంట్స్ని at a time చేయగలిగాను చూడండి. 1 chance best. Okay, ఈ క్లోజ్ రేంజ్ ఇక్కడ నుంచి కూడా ఎల్బో వాడతాం. హైక్. ఓకే, ఈ నాకౌట్లో ఏంటంటే మనిషిని కొట్టవచ్చు, బ్రేకింగ్ కమాన్ బజే. ఓకే, ఈ బ్రేకింగ్ కూడా చేయొచ్చు. ఓకే, దీంట్లో రూల్ ఏంటంటే దీన్ని బ్రేక్ చేయొచ్చు, మనం మనిషిని కొట్టచ్చు, కావాలంటే త్రోస్ కూడా చేయొచ్చు. ఎలాగా? Okay, throw. Okay, judo throw అంటే దీంట్లో అన్ని రకాల సబ్జెక్టులు కలిసి ఉంటాయి ఈ నాకౌట్ ఫైట్లో. సో మనం అటాక్ చేసే సిచ్యువేషన్ బట్టి మనం ఏమైనా చేయొచ్చు. అదేందా మీ basic. Okay, chance best. Okay, slash ఇక్కడ నుంచి ఎల్బో. ఓకే, ఇంకా కొట్టాలంటే ఇక్కడ నుంచి నీ డిస్టెన్స్లో ఉంటే నీ కిక్, డిస్టెన్స్ని బట్టి. ఓకే, ఇప్పుడు చూడండి నాకౌట్లో వచ్చి ఎలా ఉంటుందంటే అటాక్. విజయ్, ఓకే, అటాక్ అనేది ఈ విధంగా ఉంటాయి. ఎల్బోస్ కానీ అన్ని రకాలు మనం వాడతాం. ఇప్పుడు మనం ఏం వాడాం, స్లాష్ అండ్ ఎల్బో వాడాం కదా. చూసారు కదా ఈరోజు నాకౌట్ ఫైట్ చూసారు ఎలా ఉంది కాంబినేషన్స్. ఇలాంటివన్నీ కూడా జూనియర్ లెవెల్ నుంచి మీ కాంబినేషన్ స్టార్ట్ అవుతాయి. ఓకేనా? అద్భుతమైన fights, చాలా బాగుంటుంది. ఎంత హార్డ్గా ఉందో అంత ఎంజాయ్ చేయొచ్చు మన fights ని. దీనికి ఇంకా ఎవ్రీ సండే మీకు ఒక దీని మీద నేను చెప్పబోతున్నాను, రెడీగా ఉండండి. నెక్స్ట్ మూమెంట్స్ కూడా చాలా బాగుంటాయి, రెడీగా ఉండండి. విజయ్, నెక్స్ట్ క్లాస్లో కూడా మళ్ళీ మంచి మూమెంట్ చేద్దాం. ఇవాళ చేసింది కూడా అదిరిపోయింది కదా. ఓకే, బేసిక్లో కూడా చాలా బాగుంటుంది. అంటే జూనియర్ బెల్ట్ నుంచి కూడా వాడు చాలా స్ట్రాంగ్గా తయారైపోతాడు నాకౌట్లో. అది మీరు కూడా అలా తయారవ్వాలి, మీరు కూడా స్ట్రాంగ్గా ఉండాలి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఓకేనా Vijay, thank you. So okay, చూసారు కదా నా వీడియో, చూసారు కదా ఎలా ఉన్నాయి. మనం నెక్స్ట్ రాబోయే వీడియోస్ ఇంకా చాలా మంచి వీడియో చేయబోతున్నాం, ఇంకా చాలా మంచి వీడియో చేయబోతున్నాం, మంచి మంచి ఫైట్ చేయబోతున్నాం. నేను మీతో ఫైట్ చేయిస్తాను నేను.
మీరు రెడీగా ఉంటే చాలు. నేను చెప్పిన సబ్జెక్ట్ మీరు practice చేయండి. దాన్ని ఎలా అప్లై చేయాలని నేను చూపిస్తాను. మీరు practice చేయండి. ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా అవకాశం ఉంటే కనుక మనం కలిసి చేద్దాం. అవకాశం కూడా నేను చెప్తాను మీకు. ఓకే, అలాగే ఫస్ట్ టైం మీరు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక please subscribe and like and share చేయండి. బెల్ సింబల్ ట్యాప్ చేయండి, మర్చిపోవద్దు. ఆల్ అని ఉంటుంది కదా, దాన్ని ట్యాప్ చేయండి. అది చాలామంది ఎక్కువ మంది మర్చిపోతున్నారు, ఆ చేయక నోటిఫికేషన్స్ కూడా రావట్లేదు, ఇబ్బంది పడుతున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసిన వెంటనే ఒకసారి ఆ ట్యాప్ చేయండి. అలాగే మనం మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, జై హింద్.